కూటమి అభ్యర్థులను గెలిపించడమే లక్ష్యం: ఏడుకొండలు రాజు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు గ్రామంలో బీజేపీ, జనసేన బలపరిచిన ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కనుమూరి రఘురామకృష్ణంరాజుకు సైకిల్ గుర్తుపై, నరసాపురం పార్లమెంటు సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కమలం గుర్తుపై ఓటు వేయండి అంటూ బుధవారం ఇంటింటి ప్రచారంలో కొత్తపల్లి ఏడుకొండలరాజు ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఓటరు వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే కూటమి అభ్యర్థులను మనం గెలిపించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దెందుకూరి ఠాగూర్ కోటేశ్వరరాజు, వారి సతీమణి రాధ, నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు దొంగ కృష్ణ, పెంటకోటి మాధవరావు, బీజేపీ నాయకులు గాదిరాజు రఘువర్మ, జనసేన నాయకులు కడిమి కళ్యాణ్ బాబు, శనపతి నాగేశ్వరరావు, కోటి సెంటర్ యూత్ తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళామణులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో ఈ యొక్క గ్రామంలో అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడానికి మనం ఉమ్మడి అభ్యర్థి అయిన రఘురామకృష్ణరాజు గారిని, అలాగే పార్లమెంటు అభ్యర్థి అయిన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారిని కూడా మనం అత్యధిక మెజార్టీ నెగ్గించుకుని మనకి ఈ సమస్యల నుంచి మనం గట్టెక్కాలంటే రాబోయే టైంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడటానికి చంద్రబాబు నాయుడు అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి. ఇక్కడ మనకి త్రిపుల్ ఆరు మనకి ఎమ్మెల్యేగా నెగ్గి ఆయన రాష్ట్ర ఒక మంత్రివర్గంలో మంచి పాత్ర పోషిస్తారని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క గ్రామాన్ని అంతా అభివృద్ధి చేయడానికి మనం ఎంతో మన గత మనం రెండు సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి మన కొత్తపల్లి వేడికొండరాజు గారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం వారి అమ్మగారు వారి అబ్బాయి పేరు మీద ప్రతి నెల యాభై వేల రూపాయలతో మనం ఇంటింటికి వారికి ఒక కిరాణా కిట్టు, సరుకులు, నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. ఆ రకంగా సేవా కార్యక్రమం చేసుకుంటూ ఆయన్ని ఇక్కడ పార్టీకి మేము తీసుకోవడం, ఆయన ఎంత ఈ యొక్క రెండున్నర సంవత్సరాల నుంచి కూడా ఆయన యొక్క తెలుగుదేశం పార్టీకి ఏ కార్యక్రమం వచ్చినా ముందుండి మమ్మల్ని ఎదగ నడిపిస్తున్నారు. ఈ సభాముఖంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రాబోయే రోజుల్లో మనం అత్యధిక మెజార్టీ తెచ్చుకుని తెలుగుదేశం పార్టీ తరఫున పాలకోడేరు గ్రామం అలాగే మండలం తరపున అత్యధిక మెజార్టీతో మన రఘురామకృష్ణరాజు గారిని అలాగే బీజేపీ వర్మ గారిని నెగ్గించుకోవాలని చెప్పేసి అని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం కాన్సెప్ట్ తోటి, అదే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూకొమ్మడి అభ్యర్థులైన మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన కనుమూరి రఘురామకృష్ణ గారి తరఫున, అలాగే బీజేపీ అభ్యర్థి అయిన మన వర్మ గారి తరఫున ఈరోజు ఇంటింటికి మన ఏడుకొండల బావ గారితో, అలాగే మన కృష్ణ గారు, అలాగే జనసేన నాయకులతోటి, అలాగే బీజేపీ నాయకులతోటి, మన రఘు గారితోటి, అలాగే కళ్యాణ్ గారితో, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, నాయకులతోటి కూడా ఈరోజు ఇంటింటికి ప్రచార నిమిత్తం ప్రతి హౌస్కి తిరగడం జరుగుతున్నది. చాలా స్పందన కనిపిస్తున్నది. ఎందుకంటే తెలుగుదేశానికి ఎప్పుడు ఓటేద్దాం, పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, అప్పుడు ఓటేసి సైకిల్కి కమలానికి ఓటేసి మంచి మెజార్టీ ఇద్దామని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. ఇవాళ సూపర్ సిక్స్ పథకంతో పాటు నాలుగు వేలు పెన్షన్ కూడా పెడతాం. ఈ మూడు నెలలు ఇది కూడా రేపు రాబోయే June June July first week నుంచి ఆ ఏడు వేల రూపాయలు కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుని ఇవ్వటం జరుగుతుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున ఇవ్వటం జరుగుతుంది.
తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తు, బీజేపీ తరఫున కమలం, పవన్ కళ్యాణ్ తరఫున సైకిల్ గుర్తు గెలిపించాలని నా కోరిక.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.